Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బస్సు సౌకర్యం కల్పించాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేందర్కు వినతి పత్రం. డాక్టర్లకు బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి, మంత్రి దామోదర్ రాజనరసింహ. అమీన్పూర్ మండలంలో అక్రమ కట్టడాలు కూల్చివేసిన hydra. రాజోలు మండల కేంద్రంలో విచ్చలవిడిగా ఇసుక డంపింగ్. జహీరాబాద్ పట్టణంలో బీదర్కు వెళ్లే మార్గంలో ప్రాణాంతకంగా తయారైన రోడ్డు. 44వ జాతీయ రహదారిపై మెగా వాహనాల తనిఖీ కార్యక్రమం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి బీర్వా హుండీ వితరణ. గాలివీడు వన్ పరిధిలోని ఆరోగ్య ఉపకేంద్రం ఆకస్మిక తనిఖీ. దేశం కోసం సీతారాం ఏచూరి పోరు, హన్మకొండ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సారంపల్లి వాసుదేవరెడ్డి. కొత్తగూడెంలో రేస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించిన కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. టెక్మాల్ మోడల్ స్కూల్కు బస్సు సౌకర్యం కల్పించాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేందర్కు వినతి పత్రం అందజేశారు. ఈ రూట్లో బస్సు రద్దు చేయడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. బస్సులు మళ్లీ ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేందర్ తెలిపారు. తెలంగాణలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లకి సిబ్బందికి బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి చేయాలని మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నతాధికారులకు ఆదేశించారు. డ్యూటీ సమయంలో వారు ఆసుపత్రిలోనే ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. బయోమెట్రిక్ మిషన్లో ఉన్న చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, ఇన్ అండ్ అవుట్ ఆధార్ను నమోదు చేయాలని స్పష్టం చేశారు. ఈ నెలలో కనీసం 2 సార్లు ఆసుపత్రుల్లో ఆకస్మికంగా తనిఖీలు చేయాలని ఆదేశించారు. అమీన్పూర్ మండలంలో 6, 12 సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూములలో 18 అక్రమ కట్టడాలను గుర్తించిన hydra కూల్చివేసింది. ఈ కట్టడాలలో 5 అంతస్తుల భవనము నేలమట్టం చేశారు. అక్రమ కట్టడాలు ఎవరు నిర్మించినా వదిలిపెట్టే ప్రసక్తే లేదని అధికారులు తెలిపారు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలు మండల కేంద్రంలో, అలాగే అలంపూర్, ఎర్రవెల్లి పలు ప్రాంతాలలో కొంతమంది మట్టి మాఫియా డాన్స్ తమ ఇష్టారాజ్యంగా విచ్చలవిడిగా ఇసుక డంపింగ్ చేస్తున్నారు. ఆఖరికి పోలీస్ స్టేషన్ అతి సమీపంలో ఇసుకను డంపింగ్ చేసి అధిక ధరలకు సుదూర ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ ఘటనలో పోలీసులు, రెవెన్యూ అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం ఆసక్తిగా మారింది. ఈ విషయంపై మీడియా ప్రశ్నించగా అధికారుల నుండి ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. కాబట్టి జిల్లా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకునే పరిస్థితులు లేవు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. జహీరాబాద్ పట్టణంలో బీదర్కు వెళ్లే మార్గంలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వద్ద ఉన్న రోడ్లు చిన్నపాటి వాగులుగా దర్శనమిస్తున్నాయి. ప్రభుత్వ నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల పడ్డ వర్షాల వల్ల రోడ్లు పూర్తిగా దెబ్బతినడంతో ఎంతో మంది ప్రయాణికులు గాయాల పాలయ్యారు. ప్రభుత్వం వెంటనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కింద తాత్కాలిక రోడ్డు నిర్మించాలని ప్రయాణికులు కోరుతున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Jogulamba Gadwal జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలం పుల్లూరు గ్రామం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారి టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల బార్డర్ దగ్గర టోల్ ప్లాజా వద్ద మెగా వాహనాల తనిఖీ చేసే కార్యక్రమం నిర్వహించారు. 44వ జాతీయ రహదారి వెంబడి వెళ్లే ప్రతి వాహనాన్ని తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో 5 బొలారో వాహనాలు, 124 ఆటోలు, 102 ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. అలాగే వాహనాల యాజమాన్యంతో డ్రైవర్లతోనూ నిబద్ధత ప్రతిజ్ఞ చేయించారు. జిల్లాలో ఉన్న అన్ని పిఎస్ అధికారులు, కానిస్టేబుల్స్, రోడ్డు రవాణా అధికారులు పాల్గొన్నారు. గాలివీడు మండల కేంద్రం పెద్దూరు బ్రాహ్మణ వీధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కేడం వీరారెడ్డి, మంత్రి రెడ్డికల వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు వెంకటలక్ష్మి ఆదినారాయణ జ్ఞాపకార్థం 100 కేజీలు బరువు గల కలిగిన బీరువాను వితరణగా శనివారం ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. అదేవిధంగా కమిటీ సభ్యుల సహకారంతో ఉండిని కూడా ఆలయంలో ఏర్పాటు చేశారు. అనంతరం ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ దేవాలయంలో అవసరమైనప్పుడు వస్తువులను ఎప్పటికప్పుడు దాతల సహకారంతో ఏర్పాటు చేసుకోవడం హర్షదాయకమన్నారు. అలాగే ఆలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం మరుగుదొడ్ల నిర్మాణానికి ఆర్థికంగా సహకారం అందించేందుకు దాతలు ముందుకు రావాలని కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హరికృష్ణ, వీరారెడ్డి, రేవనూరి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. గాలివీడు మండల కేంద్రం గాలివీడు వన్ పరిధిలోని ఆరోగ్య ఉప కేంద్రాన్ని అన్నమయ్య జిల్లా వైద్య ఆరోగ్య శాఖ టాస్క్ ఫోర్స్ సభ్యులు జిల్లా స్టాటిస్టికల్ అధికారి ఓబుల్ రెడ్డి, డిపిఓ మునీశ్వర్ శనివారం ఆకస్మిక తనిఖీ నిర్వహించి రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా గర్భవతులు, బాలింతలకు ఆరోగ్య ఉప కేంద్రంలో అందిస్తున్న సేవలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేస్తున్నారా లేదా అని ఆరా తీశారు. గర్భవతులకు హిమోగ్లోబిన్ పరీక్షలు నిర్వహించి తీసుకోవాల్సిన పౌష్టికాహారం గురించి తెలియజేశారు. అనంతరం స్థానిక ఉర్దూ పాఠశాలలో 30 మంది బాలికలకు హిమోగ్లోబిన్ పరీక్షలు నిర్వహించి వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో health educator Balaram Raju, PHN Salamma, MLPH Shaheena, ANM Susheela, ASHA కార్యకర్తలు సుప్రజ, పరమేశ్వరి తదితరులు పాల్గొన్నారు. దేశం కోసమే సీతారాం ఏచూరి జీవితకాలం పోరాటం చేశారని సిపిఎం హన్మకొండ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సారంపల్లి వాసుదేవరెడ్డి అన్నారు. శనివారం 31వ డివిజన్ దీన్ దయాల్ నగర్ యూటీఎఫ్ భవన్లో సీతారాం ఏచూరి సంస్మరణ సభ సిపిఎం హన్మకొండ సౌత్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నేతలు మాట్లాడుతూ ఉన్నత కుటుంబంలో పుట్టి అణగారిన వర్గాల కోసం పోరాటం చేశాడని పేర్కొన్నారు. విద్యార్థి ఉద్యమ రూపకల్పనలో ఏచూరి ముఖ్య భూమిక పోషించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అలకుంట్ల యాకయ్య, నోముల కిషోర్, బొల్లారం సంపత్, ఎన్నం వెంకటేశ్వర్లు, కంచర్ల కుమారస్వామి, స్రవంతి తదితరులు పాల్గొన్నారు. కొత్తగూడెంలో race ground family restaurant Kothagudem శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఆదివారం ప్రారంభించారు. జిల్లా కేంద్రమైన కొత్తగూడెంలో ఇప్పటికే ఎన్నో రెస్టారెంట్లు, biryani, veg and non veg భోజన హోటళ్లు ఉన్నప్పటికీ జిల్లా కేంద్రం కావడంతో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు నాణ్యమైన నాన్ వెజ్ రుచులను అందించే లక్ష్యంతో రేస్ గ్రౌండ్ ఫ్యామిలీ రెస్టారెంట్ అందుబాటులోకి వచ్చిందన్నారు. పట్టణ ప్రజలకు నాణ్యమైన నాన్ వెజ్ రుచులను అందించే లక్ష్యంతో వేర్వేరు కౌంటర్ ఏర్పాటు చేశారని తెలిపారు. నూతనంగా ప్రారంభించిన రెస్టారెంట్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మన ముజీబ్ ఆధ్వర్యంలో రైజ్ గ్రాండ్ పేరుతో మంచి సెంటర్లో ఒక హోటల్ని ఏర్పాటు చేయటం, ఆ హోటల్లో బిర్యానీతో పాటు మంది అనే ఒక ఐటెం కూడా ఉండటం, అలాగే ఈ హోటల్ విశాలంగా ఉండటం ఇదంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ విధంగా మన దీన్ని ప్రారంభించినటువంటి మన మజీబ్కి నేను అభినందనలు తెలియజేస్తూ ఈ హోటల్ బాగా అభివృద్ధి చెందాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ అభివృద్ధి చెందాలంటే హోటల్లో ఎప్పుడు శుభ్రత ఉండాలి, అంటే క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ శుభ్రతతో పాటు వచ్చిన మన కస్టమర్స్తో మర్యాదపూర్వకంగా ఉండాలి. ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదే సందర్భంలో ఇక్కడ కొద్దిగా మన కొత్తగూడెంలో కొద్దిగా అలజడి ఎక్కువ ఉంటుంది, అవి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేమందరం సహకరిస్తాం. మీరు ఈ దీనిలో విజయవంతం అవ్వాలని కోరుతూ I wish all the success and I wish every.
బులెటిన్ల headlines మరోసారి చూద్దాం. బస్సు సౌకర్యం కల్పించాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేందర్కు వినతి పత్రం. డాక్టర్లకు బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి, మంత్రి దామోదర్ రాజనరసింహ. అమీన్పూర్ మండల్లో అక్రమ కట్టడాలు కూల్చివేసిన hydra. రాజోలు మండల కేంద్రంలో విచ్చలవిడిగా ఇసుక డంపింగ్. జహీరాబాద్ పట్టణంలో బీదర్కు వెళ్లే మార్గంలో ప్రాణాంతకంగా తయారైన రోడ్డు. 44వ జాతీయ రహదారిపై మెగా వాహనాల తనిఖీ కార్యక్రమం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి బీర్వా హుండీ వితరణ. గాలివీడు వన్ పరిధిలోని ఆరోగ్య ఉపకేంద్రం ఆకస్మిక తనిఖీ. దేశం కోసం సీతారాం ఏచూరి పోరు, హన్మకొండ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సారంపల్లి వాసుదేవరెడ్డి. కొత్తగూడెంలో రేస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించిన కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి News Watch.